ఉద్యోగులకు 18 నెలల డిఏ బకాయిలు, పార్లమెంట్లో కేంద్రం కీలక ప్రకటన. ఏం చెప్పిందో చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరోనా సమయంలో 18 నెలల డిఏ బకాయిలకు సంబంధించి ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు, డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఉద్యోగ సంఘాలు కూడా పోరాటం చేస్తున్నాయి. కరోనా మహమ్మారి 2023 వరకు తీవ్రంగానే ఉన్నా ప్రస్తుతం బాగానే ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ బకాయిల్ని విడుదల చేయని కారణంగా ఉద్యోగుల్లో నిరాశ నిస్పృహలు నెలకొన్నాయి. వచ్చే ఏడాది 8వ వేతన సంఘం అమల్లోకి రానుండగా ఇక్కడ ఈ బకాయిలకు సంబంధించి ఏమైనా శుభవార్త వస్తుందేమోనని ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా పార్లమెంట్ లోక్సభలో మరోసారి ఈ అంశం చర్చకు వచ్చింది. ఎంపీ ఆనంద్ భదౌరియా ఈ డిఏ బకాయిల్ని ఎందుకు ఆపేసింది, ఎప్పుడు చెల్లిస్తారని కేంద్రాన్ని ప్రశ్నించారు. దీనికి కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పందించారు. కోవిడ్-19 సమయంలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది, ప్రభుత్వానికి వ్యయాలు పెరిగిపోయాయి. ఈ భారాన్ని తగ్గించేందుకు 3 విడతల్లో డిఏ బకాయిల్ని నిలిపివేశామని బదులిచ్చారు. దానికి భదౌరియా మరిన్ని ప్రశ్నలు వేశారు. అలా అయితే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఇప్పటికీ సరిగా లేదా, దివాలాంచున ఉందా అని ప్రశ్నించారు. అలాంటప్పుడు 2014 ముందటి నాటి ఆర్థిక పరిస్థితిని కొనసాగించడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైందని ప్రశ్నించారు. దీనికి స్పందించిన పంకజ్ చౌదరి 2020-21 ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటు 9.20%గా ఉండగా ఇప్పుడు 4.4%కి తగ్గిందన్నారు. ఇక దీనిని చెల్లిస్తారా లేదా అన్న ప్రశ్నకు కోవిడ్-19 వల్ల ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడం, ఇలా అదనపు సంక్షేమ చర్యల కోసం నిధులు కేటాయించిన కారణంగా ఆ ఆర్థిక సంవత్సరం నాటి డిఏ బకాయిల్ని చెల్లించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు, ఇది సాధ్యమయ్యేదిగా కనిపించడం లేదు అని రిప్లై ఇచ్చారు.